హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఈరోజు చూడండి, నేను మా లంచ్ రెసిపీ అయితే ఏం చేస్తున్నాను, ఫ్రైడ్ ప్రాన్ బిర్యానీ చేయాలనుకుంటున్నానండి. ఆల్రెడీ ప్రాన్స్ నేను మ్యారినేట్ చేసి పెట్టేశాను. బాగా మంచిగా మ్యారినేట్ చేసి పెట్టుకొని మంచిగా ఆయిల్లో ఈ విధంగా ఫ్రై అయితే చేసుకున్నాను. ఓకేనా? దాంట్లోకి చూడండి 3 గ్లాసెస్ బాస్మతి తీసుకున్నాను, కర్డు, నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం టమోటాలు. చూడండి ఆల్రెడీ పాన్ పెట్టేసుకున్నానండి, ఈరోజు లేట్ అయింది. పాన్ పెట్టేసుకొని కొంచెం ఆయిల్ పోసేసుకొని దీంట్లోకి బిర్యానీ స్పైసెస్ వేసుకొని ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా వేసుకొని బాగా మంచిగా ఈ విధంగా అయితే ఫ్రై చేసుకుంటూ ఉన్నానండి. ఓకేనా? ఎప్పుడైనా కూడా మనం అండీలో బిర్యానీలు కానీ ప్లాన్ చేసుకుంటే చాలా టేస్ట్గా వస్తాయి. ఓకేనా ఫ్రెండ్స్? ఎలా ఉన్నారండి అందరూ? ఈ మధ్య చాలా రోజులైందండి మీతో మాట్లాడి, ఎందుకంటే కొంచెం స్కూల్లో వర్క్లో బిజీగా ఉన్నాను. ఓకేనా? అందుకే ఒక వీడియో పెడదామని ఈ విధంగా ప్లాన్ చేశానండి. కాకపోతే మార్నింగ్ కుక్ చేస్తున్నాను అనమాట, అందుకు కొంచెం హడావిడిగా అయిపోయిందనమాట. ఓకేనా అండి? చూడండి మంచిగా ఈ ఆనియన్స్ అయితే ఫ్రై అయిపోయాయి. ఇంకా దీంట్లోకి నేను కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకుంటున్నాను అనమాట. ఆల్రెడీ నేను ప్రాన్స్లో బాగా అల్లం వెల్లుల్లి పేస్ట్ మసాలా అంతా వేసుకొని మ్యారినేట్ చేశాను కాబట్టి ఒక 2 స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకున్నాను. ఇది కూడా ఇంకా కొంచెం పచ్చివాసన పోయేటట్టు దీంట్లో ఫ్రై చేసుకోవడమే. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకేంటండి, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. పండగ వచ్చేసింది, ఇంకా 1 వీక్ పండగ. బాగా బిజీ బిజీగా ఉందండి షెడ్యూలు. మా పిల్లలకి ఒక పక్క ఎగ్జామ్స్. ఈరోజు అయితే మా పిల్లలకి జేఈ మెయిన్స్ అండి. ప్రైమరీకి వచ్చి FA3 జరుగుతూ ఉంది. ప్రీ క్రిస్మస్ సెలబ్రేషన్స్. స్కూల్లో అయితే మస్తు బిజీగా ఉన్నామండి మేము. చూడండి మంచిగా ఈ అల్లం వెల్లుల్లి పేస్టు ఆ పచ్చి వాసన పోయేటట్టు బాగా వేపుకోవాలన్నమాట. వేపుకున్న తర్వాత ఇంకేం చేయాలంటే మనము ఒక 3 టమోటాస్ తీసుకున్నానండి. ఆ 3 టమోటాస్ కూడా వేసేసుకొని బాగా ఇంకా ఇవి ఈ మసాలాలో బాగా ఫ్రై అవ్వాలి. మంచిగా ఈ టమోటా అంతా మెదిగి జ్యూస్ అంతా ఈ మసాలాలోకి వచ్చేటట్లు బాగా ఫ్రై చేసుకోవడమే. ఆల్రెడీ మీకు నేను మన ఛానల్లో దమ్ బిర్యానీ, ప్రాన్ దమ్ బిర్యానీ చూపించాను, నార్మల్ బిర్యానీ చూపించా. ఈరోజు ఫ్రై ప్రాన్ బిర్యానీ అండీలో చూపిద్దాం అనుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి మంచిగా మందైతే మన మసాలా అంతా బాగా ఫ్రై అయిపోయిందండి. ఓకేనా?
దీంట్లోకి నేను కొంచెం సాల్ట్ వేసేసుకున్నాను. నెక్స్ట్ కొంచెం ఇంకా దీంట్లోకి నేను ఏం కర్రీ ఏం లేదు ఫ్రెండ్స్, అందుకే కొంచెం స్పైసీగా చేసేస్తున్నాను అనమాట. దీంట్లో కొంచెం రైతా వేసుకొని తినేస్తే సరిపోతుంది. ఓకేనా? మంచిగా కారం కూడా వేసేసుకున్నాను. ఇంకా నెక్స్ట్ కొంచెం పెరుగు, సాల్ట్, కారం, పెరుగు వేసేసుకొని బాగా ఈ మసాలాలో ఇదంతా బాగా బ్లెండ్ అయిపోవాలి బాగా ఇట్లా. నెక్స్ట్ ఆల్రెడీ మనము ఫ్రై చేసి పెట్టేసుకున్న ప్రాన్స్ కొన్ని వేసుకొని కొంచెం అటు పెట్టుకుంటున్నాను, పైన జల్లేస్తాను. చూడండి బాగా ఈ మసాలాలో ఈ ఆల్రెడీ ఫ్రై చేసుకున్న ప్రాన్స్ అన్నీ వేసేసుకున్నాను అనమాట. కొంచెం ఇప్పుడు నేను ఓకే అంతా సరిపోయింది. ఎస్ బాగుంది. ఇంకొక 2 మినిట్స్ అట్లా పెట్టేసుకొని వాటర్ అయితే పోసేసుకుంటానండి. చూడండి మసాలాలో ఆ ప్రాన్స్ అన్నీ ఎంత బాగా బ్లెండ్ అయిపోయాయో. ఇంకా వాటర్ పోసేసుకుంటున్నానండి. నేను 3.5 రైస్ తీసుకున్నాను, దానికి 3 అయితే 4.5 5 వాటర్ పోసేసుకుంటున్నాను. ఓకేనా? 1 ఈ గ్లాస్తో తీసుకున్నాను అనమాట. అట్లా వాటర్ పోసేసుకోవడమేనండి. ఈరోజు హడావిడి అయిపోయింది నా వంట,
ఎంత హడావుడి బిర్యానీ.
హడావిడి బిర్యానీ. 3 కానీ ఏదో ఒకటి చూపించాలా వ్యూయర్స్ కానీ పెట్టేసా. 3 4 4 5. ఓకేనా? నేను 3.5 గ్లాస్ వేసుకున్నాను. 3కి ఎంత? 1.5 లెక్క. 3కి 3 1.5 ఎంత? 4 4.5.
4.5 దానికి
ఇంకొక హాఫ్ వేస్తే 1 వేయాలి, 5.5 వేయాలి కాబట్టి ఇప్పుడు నేను 5 పోసుకున్నాను. ఇంకొక హాఫ్ పోసేసా. ఓకేనా? ఏం రాజు లెక్కలు చెప్పట్లా నువ్వు. ఇంకా ఇది బాగా మంచిగా బాయిల్ రావాలండి. కొంచెం నేను సాల్ట్ అడ్జస్ట్ చేసుకుంటున్నాను. ఓకే, అంతా సరిపోయింది. ఇంక ఇది బాయిల్ రావాలి. ఓకేనా అండి?
ఓకేనా? చూడండి, మన వాటర్ అయితే బాయిల్ వచ్చేసాయి. నేను ఇంకా ఆల్రెడీ కడిగి పెట్టేసుకున్నా. బాస్మతి నేను 2 బాస్మతి తీసుకున్నానండి, 1.5 నార్మల్ రైస్ తీసుకున్నాను. మిక్సింగ్ చేసుకుంటున్నాను ఈరోజు. చూడండి, మంచిగా ఫ్లేవర్ అయితే భలే ఉందండి, మంచి ఫ్లేవర్ వస్తుంది. ఈ బిర్యానీ అయితే చాలా టేస్టీగా ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి. ఎందుకంటే ప్రాన్ని మనం ముందే మ్యారినేట్ చేసి పెడతాం కదా, మళ్ళీ దాన్ని బాగా ఫ్రై చేసుకుంటాం కాబట్టి ఆ మసాలా ఫ్లేవర్ అంతా ప్రాన్కు పెట్టి చాలా టేస్ట్గా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి. మా అబ్బాయికి ఈ టైప్ బిర్యానీ చాలా ఇష్టం. ప్రాన్లో ఈ విధంగా చేస్తే వాడికి చాలా ఇష్టం. కానీ ఈ మధ్య నేను చేయలేదండి, టైం లేక ఈ రెసిపీ ట్రై చేయలేదు. అందుకే ఈరోజు నేను మీకు చేసి చూపించాలనుకుంటున్నాను అనమాట. ఓకేనా? ఒకసారి ఇంకా దీన్ని ఈ విధంగా కలిపేసేసుకొని కొంచెం అంతా సరిపోయాయి. ఇంకా బాగా ఇది బాయిల్ వచ్చేటట్టు ఉడకబెట్టుకోవడమే. ఓకేనండి? చూడండి, మన బిర్యానీ అయితే ఎంతవరకు వచ్చిందో చూడండి, బాగా మంచిగా ఉడికిపోయిందండి. ఓకేనా? ఇంకా దీన్ని కొంచెం దమ్ చేసేసుకుంటాను, ఎందుకంటే కొంచెం వాటర్ ఉన్నాయి కాబట్టి దీన్ని ఇంకొంచెం నేను దమ్ చేస్తానండి. చూడండి, మంచిగా నేను ఈ రైస్ అంతా సెట్ చేసేసుకున్నాను. కొంచెం గీ అయితే పోస్తున్నానండి, పైన కొంచెం గీ అట్లా అప్లై చేసేసాను. ఓకేనా? కొంచెం ఈ ఫ్రైడ్ ప్రాన్స్ తీసి పెట్టుకున్నాను కదా, అవి కూడా దీని మీద వేసేసుకొని ఇంకా దమ్ పెట్టేసుకుంటానండి. అంతే. చాలా బాగుంది కదా టేస్టీగా, అసలు ఫ్లేవర్ అయితే ఎక్సలెంట్గా ఉందండి. ఇంకా దీన్ని అయితే ఈ విధంగా దమ్ పెట్టేసుకున్నానండి. ఓకేనా? మంచిగా ఇదైతే బాగా ఉడికిపోయింది. ఇంకొంచెం దమ్ పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ ఇంకా ఆపేసుకుంటానండి. నా ప్రాన్ దమ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. అయిపోయిన తర్వాత ఎలా ఉంటుందో మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. ఓకేనా? చూడండి, మన మంచిగా మన బిర్యానీ అయితే ఎంత బాగా ఎమ్మిగా, స్మెల్ ఎలా ఉందండి?
భలే వస్తుంది.
బాగా వస్తుందా? చూడండి, మంచిగా మన బిర్యానీ ఎమ్మీగా అయిపోయిందండి. ఓకేనా? మంచిగా గీ వేసేసాను దమ్లో. ఈ ఫ్రైడ్ ప్రాన్స్ చూడండి, ఇంకా మసాలాలో మంచిగా బ్లెండ్ అయ్యి ఎంత బాగున్నాయో. మన ఎమ్మీ ప్రాన్ దమ్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఓకేనా అండి? ఇంకా దీంట్లోకి రైతా వేసేసుకొని, ఇదిగోండి ఇది చూడండి, ఇది నేనైతే కింద పెట్టేస్తున్నాను, కింద పెట్టి చూపిస్తా.
చూడండి, మన దమ్ బిర్యానీ అయితే ఎంత ఫ్రైడ్ పీస్ దమ్ బిర్యానీ ఎంత టెంప్టింగ్గా ఉందో. ఇది చాలా టేస్ట్గా ఉంటుందండి, మీరు ఒకసారి ట్రై చేయండి, ఓకేనా? ఇంకా దీంట్లోకి అయితే చూడండి రైతా. ఇంకా దీంట్లోకి ఏ కర్రీ అవసరం లేదు ఫ్రెండ్స్. దమ్ బిర్యానీ ఈ ప్రాన్ బిర్యానీ వేసేసుకొని కొంచెం రైతా వేసుకొని తింటే చాలా ఎమ్మీగా ఉంటుంది, ఓకేనా? మీకు ఈ రెసిపీ కావాలంటే ప్రాసెస్లో చూసేయండి, ఓకేనా? బాయ్ అండి, have a nice day, bye bye. ఓకేనా? చూడండి, ప్లేటింగ్ అయితే ఈ విధంగా చేసేసాను. కొంచెం రైతా, ఆనియన్స్, మంచిగా మన ప్రాన్ బిర్యానీ, ఓకేనా ఫ్రెండ్స్? ఇదండి వీడియో. నచ్చితే please like, share, subscribe jyo mary YouTube channel. Bye అండి, బాయ్ బాయ్. Have.